దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది. దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయడి. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. దేనిని గూర్చి చింత పడకుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చింత లేని వారు ఎవరున్నారండి ఈ కాలంలో? ఏ వ్యక్తికి చూసినా ఏదో ఒక చింత కదా. అప్పుల చింత, రోగముని గురించి చింత, వ్యాధుల గురించి చింత, కుటుంబం గురించి చింత, పిల్లల ఫీజులు, పిల్లల ఎడ్యుకేషన్, ఇంటి బాడుగా, మరి ఇంటిని ఎట్లా మేనేజ్ చేయాలా, ఉద్యోగము, పిల్లలు, వివాహము, ఆఫీసు, కులము, మతము, ఎన్ని రకాలున్నాయో అన్నిటినీ గూర్చి మానవులైన మనము చింతిస్తూ ఉంటాం కదా. చింత లేని వాడు ఎవరు లేడు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక చింత. చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు, చింతపడుతూ ఉంటాడు. మనల్ని దేవుడు ఉదయకాలం అంటున్నాడు, దేనిని గూర్చి చింతపడకుడి. అంటే మనం ఆల్రెడీ అందరూ కూడా చింతిస్తున్నాము కాబట్టే దేవుడు మీరు చింతించేది వేస్ట్ అని చెప్తూ ఉంటున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో, చింతించుట వలన తన ఎత్తుని ఎవరు ఎక్కువ, ఒక మూరడు ఎక్కువ చేసుకోగలడు అంటున్నాడు. చింతిస్తే, ఆలోచిస్తే మన యొక్క ఎత్తుని ఏమైనా మనము ఎక్కువ చేసుకోగలమా? మూరడు ఎక్కువ చేసుకోగలమా? లేదు కదా. నా ప్రియమైన వార్లారా, దేవుడు అంటున్నాడు, అన్యులు చింత చేస్తారంట కదా. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింత చేస్తారు. కానీ యేసయ్య అంటాడు, నీ చింత యావత్తు నా మీద మోపు, దేనిని గురించి కూడా చింతించొద్దు. ఈరోజు నీ ముందున్న ఈ చింతలన్నిటినీ కూడా నువ్వు చింతించకుండా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నువ్వు దేవుణ్ణి స్తుతించే బిడ్డగా, ఆరాధించే బిడ్డగా, గణపరిచే బిడ్డగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విజ్ఞాపన పూర్వకముగా నీ ప్రార్థనా విన్నపములను దేవుని సన్నిధికి చేర్చు. అంతే నువ్వు చేయాల్సింది.
చింతిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు, ఆలోచిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు, మనం ఏమీ చేయలేం. దేవుని యొక్క చిత్తము లేనిదే మన జీవితంలో ఏది కూడా జరగదు. నా ప్రియమైన వాళ్ళారా, చింతించుట మానివేయండి. చింతాయావత్తును యేసయ్య మీదికి వేయండి. చింతించకుండా ప్రతి విషయములోను గమనించండి, ప్రతి విషయములోను అంటే నువ్వు దుఃఖంగా ఉన్నా, నువ్వు సంతోషంగా ఉన్నా, నువ్వు ఏడుస్తున్నా, నువ్వు నవ్వుతున్నా, నువ్వు పని చేస్తున్నా, ఏ విషయంలోనైనా కూడా ప్రతి విషయములలోనూ నువ్వు బాధపడకుండా నువ్వేం చేయాలంటే కృతజ్ఞత కలిగి దేవుని దగ్గర నువ్వు విజ్ఞాపన చేసే బిడ్డగా నువ్వు ఉండాలి. ప్రతి విషయంలో సంతోషం వస్తే దేవుని మర్చిపోతుంటాం కదా. కేవలం దుఃఖకాలంలో మాత్రమే మనము బాధపడుతూ చింతిస్తూ దేవుని దగ్గరికి వస్తాం. కానీ అన్ని మేలు జరిగితే దేవునికి మనము thanks కూడా చెప్పం కొన్నిసార్లు. నా ప్రియమైన ప్రతి విషయంలో, నీ అప్పుల్లో, నీ వ్యాధుల్లో, నీ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, నీ కుటుంబ విషయంలో, ఆఫీస్ విషయంలో, నీ చదువుల్లో, నీ వ్యాపారాలలో, నీ యొక్క పంట పొలాల్లో, అన్ని విషయాలలో నువ్వేం చేయాలంటే చింత లేకుండా దేవుని దగ్గరకు వచ్చి విజ్ఞాపన చేయాలి. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే పౌలు సీలలను బంధించారు, చెరసాలలో వేశారు. చెరసాలలో వేయబడిన వారు ఏం చేయాలి? ఆలోచన చేయాలి. మేము ఇక్కడి నుంచి బయటికి ఎట్లా రావాలా, ఈ యొక్క చెరసాలలో నుంచి మేము ఏ రీతిగా విడుదల పొందాలా అని ఆలోచన చేయాలి. కానీ పౌలు సీలలు ఇద్దరు కూడా ఏం చేశారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కీర్తనలు పాడుతూ దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. వారు ఏ విషయంలో కూడా చింత చేయలేదు. ఎందుకంటే వారికి తెలుసు చింత యావత్తు దేవుని మీద మోపాలని, చింతిస్తే వారికి ఏ ప్రయోజనము లేదని, చింతిస్తే వారు ఎక్కడ కూడా బయటికి రాలేరని వారి చింత అంతా పక్కన పెట్టారు. వారికి పడిన దెబ్బల గురించి వారు ఆలోచన చింత చేయడం లేదు, వారికి ఉన్న నొప్పుల గురించి వారు చింత చేయడం లేదు. కానీ జీవము కలిగిన దేవుణ్ణి ఆ చెరసాలలో ఆ రాత్రి వేళ వారు దేవుని స్తుతిస్తూ ఉంటున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప ధన్యత కదా. ఈ రోజుల్లో మనం ఆ రీతిగా దేవుని స్తుతించగలుగుతున్నామా? మనకు వేదన, నొప్పి, బాధ, దిగులుగా ఉన్నప్పుడు దేవుని అసలు స్తుతించం. మనకున్న ఆ యొక్క ప్రాబ్లం గురించి మనం చింత చేస్తూ కూర్చుంటున్నాం. కానీ ఎంత భయంకరమైన సమస్యలో ఉన్న పౌలు సీలలు ఇద్దరు కూడా దానిని గురించి చింత చేయకుండా వారు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలోనే దేవుని స్తుతించడం ఆరంభించారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దేవునికి స్తుతించి ఆరాధించారో, చింతించకుండా దేవుని వైపు చూశారో, దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు. ఆ చెరసాల పునాదులు వణికాయి, ద్వారబంధకాలు తెరవబడ్డాయి. మరి చెరసాలలో ఖైదీలకు పౌలు సీలలకున్న బంధకాలని ఊడిపోయాయి, వారు ఫ్రీ అయిపోయారు. నా ప్రియమైన వాళ్ళారా, ఉదయకాలమున నువ్వు చింతిస్తూ కూర్చుంటే నువ్వు అద్భుతాన్ని చూడలేవు. నీ చింతను పక్కన పెట్టి దేవుణ్ణి ప్రతి విషయములోనూ కృతజ్ఞతాపూర్వకముగా ఆయనకు విజ్ఞాపన చేస్తూ ఆయన స్తుతించి నువ్వు ఆరాధించినట్టయితే, ఏ రీతిగా అయితే పౌలు సీలలు విడిపింపబడ్డారో అదే రీతిగా అద్భుత రీతిగా ఆశ్చర్య రీతిగా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి దేని విషయంలోనూ చింతపడద్దు. అయ్యో నాకు ఉద్యోగం రాలేదే, అయ్యో నాకు పిల్లలు కాలేదే, మనుషులేమనుకుంటారో, అయ్యో నా కుటుంబంలో సమస్యలు ఉన్నాయే, నేను ఎప్పుడు బాగుపడతాను, అయ్యో నా సంఘం ఈ రీతిగా ఉందే, నేనేం చేయగలను, నాకు పంటలు వేశాను, అవి సరిగ్గా వస్తాయా లేదా, నా పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుందా లేదా, నా యొక్క జీవితము నేను అనుకున్నవన్నీ నేను సాధిస్తానా, అయ్యో అని దిగులుతో నిస్సహాయ స్థితితో నువ్వు కూర్చోవద్దు. కానీ ఉదయకాలమున జీవము కలిగిన దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నీ చింత యావత్తును దేవుని మీద మోపు. దేనిని గురించి కూడా, నీకు రోగం ఉందా చింత చేయొద్దు, నీకు అప్పులున్నాయా చింత చేయొద్దు, నీకు సమస్య ఉందా చింత చేయొద్దు. కానీ కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించి ఆరాధించు. దేవా, ఈ స్థితిలో కూడా నన్ను సజీవంగా నీవు ఉంచావయ్యా, నీకు స్తోత్రములయ్యా. నాయనా, ఈ పరిస్థితుల్లో నన్ను జీవముతో ఉంచావు, నీకు స్తోత్రములు ప్రభువా. నాకు నాయనా నా బలహీనతలో నాకు బలమునిచ్చావు, నీకు స్తోత్రములు ప్రభువా. ఎంతో మందికి లేని అవకాశాన్ని నాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఎంతో మందికి లేని భాగ్యాన్ని నాకు ఇచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం ప్రభువా అని చింత చేయకుండా దేవుని స్తుతించి ఆరాధించు, దేవుని ఘనపరచు. ఆటోమేటిక్ గా నీ జీవితంలో అద్భుతాలను నువ్వు చూడబోతూ ఉంటున్నావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియ సోదరుడా సోదరి, చింతిస్తే మూరడు కూడా ఎక్కువ చేసుకోలేవు. కానీ చింతించి నువ్వు కృంగిపోయి డిప్రెషన్లోకి పోకుండా, నువ్వు ఒత్తిడికి గురి కాకుండా నువ్వు దేవుని వైపు చూడు. ఈరోజు ఆయన హామీ ఇచ్చాడు కదా, దేనిని గురించి చింతించొద్దు, నేనున్నాను నీకు అంటున్నాడు. ఈ కాలంలో ఎవ్వరు మనల్ని ఆ రీతిగా అనరండి. నేను నీకున్నాను, నువ్వు చింతపడద్దు, నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను లేవనెత్తుతాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను పోషిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను. ఇదిగో ప్రయాసపడి భారము మోస్తున్నావా, నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతినిస్తాను, నీ చింత నీ భారము నేను మోసుకుంటాను అని ఎవ్వరు కూడా ఈ కాలంలో మనకు చెప్పరు. కానీ ఒక్క యేసయ్య మాత్రమే, నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య మాత్రమే, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మాత్రమే, నీ కొరకు సిలువలో మరణించి యేసయ్య మాత్రమే ఆ రీతిగా నిన్ను పిలవగలడు, నీకు సహాయం చేయగలడు. కాబట్టి చింతను మానివేద్దాం, ఆలోచనలు పక్కన పెడదాం, కేవలము క్రీస్తును మాత్రమే చూద్దాం.
నీ చింత యావత్ ఆయన మీద మోపు. చింతించొద్దు, దుఃఖపడద్దు, కన్నీరు కార్చొద్దు. కృతజ్ఞత కలిగి దేవుడి స్థితినిచ్చాడు, అందును బట్టి నీకు స్తోత్రం ప్రభా. యేసయ్యా, నన్ను బలపరచయ్యా, ఇదిగో నేను ఈ స్థితిలో ఉన్నా, నన్ను బయటికి తీసుకురా అని కృతజ్ఞత పూర్వకముగా దేవుని ఘనపరచు, దేవుని ఆరాధించు. నీ వంటి వాడు ఎవరు లేరు ప్రభువా, నువ్వొక్కడవే దేవుడవు. ఆకాశము భూమి గతించిపోయిన నీ మాటలు గతించవు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా మారని దేవుడిగా నువ్వు ఉంటున్నావయ్యా. నువ్వు మాట్లాడే దేవుడవు తండ్రి. ఇదిగో నేను చింతించడం మానివేస్తున్నాను, ఎందుకంటే నన్ను గురించి నువ్వు చింతిస్తున్నావు ప్రభువా, నన్ను గురించి నువ్వు ఆలోచిస్తున్నావయ్యా, నన్ను నువ్వు దర్శిస్తున్నావు, నన్ను నువ్వు చూస్తున్నావు. కాబట్టి నేను దేనికి దిగులు పడను, నేను భయపడను ప్రభా. నేను చింతను మానివేసి నీ వైపు నేను చూస్తానని ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావో పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ధైర్యపరచబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించబోతుంటున్నాడు. కాబట్టి దిగులు చెందకుండా, బాధపడకుండా యేసు వైపు మాత్రమే మనము చూసి మన చింత పక్కకి తొలగించుకుందాం. మన చింతను పక్కన పెడదాం, క్రీస్తును ఆరాధిద్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Amen, amen, amen.